శ్రీకృష్ణస్వామి మధురలో మల్లయుద్ధ రంగంలో కూర్చున్న అందరకు అన్ని రసాలను అందిస్తున్నాడు. మహితరౌద్రంబున మల్లురకసెనియై నరులకద్భుతముగ నాథుడగుచు శృంగారమున పురస్త్రీలకు కాముడై నిజమృత్యువై కంసునికి భయముగా మూఢులు బీభత్సమును పొంద వికటుడై తండ్రికి దయరాగ తనయుడగుచు ఖలులకు విరసంబుగా దండి అయి గోపకులకు హాస్యంబుగా కులజుడగుచు బాంధవులకు ప్రేమ భాసిల్ల వేలుపై శాంతమొనర యోగి జనులకెల్ల పరమతత్వమగుచు భాసిల్లే బలునితో మాధవుండు రంగమధ్యమందు. ఆ ఆ ఆ పరమాత్ముడంటేనే రసమూర్తి కదా. అక్కడ గుమిగూడి ఉన్న జనాలకు ఆ మహాత్ముడు అన్ని రసాల అనుభూతిని కలిగిస్తూ ప్రకాశించాడు. కుస్తీ పట్టులలో ఆరితేరిన మల్లురకు రౌద్రరూపంతో విరాజిల్లినాడు. సాధారణ జనాలకు తమకు రక్షకుడు ఇతడే అనిపిస్తున్నాడు. కన్నులింతింత చేసుకుని చూస్తున్న అంగనలకు మన్మధుడా అనిపిస్తున్నాడు. కంసునికి మృత్యురూపంలో కానవస్తూ భయానక రసాన్ని కృమ్మరిస్తున్నాడు. ఈ బాలుడెవరో ఏమిటో ఏమీ తెలియక గ్రుడ్లప్పగించి చూస్తున్న బెదురుగొడ్డుల వంటి జనాలకు భీభత్సంగా కానవస్తున్నాడు. తన్ను పెంచి పెద్ద చేసిన నందుని వాత్సల్యరసంతో అభిషేకం చేస్తున్నాడు. వ్రేపల్లెలోని గోప బాలురకు చిలిపి చేష్టలతో నవ్వు పుట్టిస్తున్నాడు. బంధువులందరకు సాక్షాత్తు పరమాత్మయే అన్న భక్తిభావం పుట్టిస్తున్నాడు. యోగిజనులందరూ ఆ స్వామిలో శాంతరసము చూచి ప్రశాంత చిత్తులవుతున్నారు. ఈ విధంగా అందరికీ అన్ని రసాల అనుభూతులను కలిగిస్తూ గోపాల బాలుడు రంగమధ్యంలో వీరరసాధిదేవతలాగా నిలుచున్నాడు.